Praise the Lord. ఈరోజు ఒక సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం 28వ అధ్యాయం 6వ వచనం. వంచకుడై ధనము సంపాదించిన వాని కంటే యదార్ధముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. లోకంలో ధనమును రెండు రకాలుగా సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఒకటి నీతి మార్గంలో, మరొకటి దుర్నీతి మార్గంలో. వాక్యం చెప్తుంది, వంచనతో, మోసముతో, దగాతో ఇతరుల యొక్క కష్టార్జితాన్ని దోచుకుంటూ ధనము సంపాదిస్తే గనక అది చాలా ప్రమాదకరం. అదొక జీవితంలో ఒక విషపూరితమై మన జీవితంలో అది ఎంతో నష్టాన్ని తీసుకొస్తుంది. కానీ ఒకవేళ ఆ రకమైన జీవితంతో కాక నీతితో కూడా సంపాదించింది కొంచెమైనా ఆ ముందు జీవితం కన్నా చాలా శ్రేష్టమైనది. ఒకవేళ యథార్థంగా జీవించేటప్పుడు వంచన చేసి దుర్మార్గం చేసి సంపాదించే దానికన్నా చాలా తక్కువే ఉండొచ్చు, అయినా నీతితో సంపాదించేది చాలా శ్రేష్టమైనది, చాలా విలువైంది. ఆ కొంచాన్ని దేవుడు దీవిస్తాడు, నువ్వు అనుభవించేలా చేస్తాడు, 10 మందికి నీ ద్వారా మేలు కలిగేలా చేస్తాడు. వంచనతో, దుర్మార్గతతో, అన్యాయంతో, అక్రమంతో ఒకవేళ డబ్బు సంపాదిస్తే వాళ్ళు తినరు, వాళ్ళు అనుభవించరు, ఇతరులు కూడా అది ఆశీర్వాదకరంగా మిగల్చలేరు. వారు దేవుని శాపాన్ని పొందుకుంటారు. మరి ఈ వచనం అదే గుర్తు చేస్తుంది. డబ్బు సంపాదించు, తప్పేం కాదు, కానీ నీతి మార్గంలో కష్టపడి దేవుని మార్గంలో దేవుడు చెప్పినట్లుగా ప్రయాసపడి నువ్వు సంపాదించుకో, తిను, 10 మందికి పెట్టు. అంతేగాని అవినీతితో, దుర్మార్గతతో సంపాదిస్తే అది నీకెంతో ప్రమాదకరం, శాపగ్రస్తం.